యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
మాట్లాడితే ఆవిడ మేడం గారు ఇది అయిపోయింది కదా, పోనీ ఇప్పుడు బందోబస్తు లేక పోస్ట్పోన్ అయింది. సరే తర్వాత మళ్ళీ ఫర్దర్గా ఎప్పుడు వెళ్తారో ఏం చేస్తారని అడిగితే ఆవిడ ఈ సమాధానం ఏం చెప్తుంది తెలుసండి? సీఏ గారు ఆఫీస్ దగ్గర నేను సెలవు పోతాను, ఈ సెలవు మాకోసం ఉద్యోగం చేస్తుందండి ఆవిడ, మాకోసం ఉద్యోగం చేస్తుందా?
అది
సెలవు పోవడం ఏంటండి? ఇవాళ కూడా మేము ఫోన్ చేయలేదండి. ఫోన్ చేస్తే నేను సెలవులో ఉంటే మీ దగ్గరికి ఎవరు వస్తారు అడుగుతుంది. చేశారండి. అలాగే నేను సెలవులో ఉంటే మీ దగ్గర ఎవరు వస్తారు? ఆవిడ రాకపోతే పై అధికారులు ఇంకా పై అధికారులు ఉంటారు కదండి, ఎవరో ఒకరు సమాధానం చెప్తారు. లేకపోతే ఇప్పుడు మీరు ఎలా చెప్పారు అలాగే 14వ తారీఖు అందరి సమక్షంలో ఎనర్జీ చేస్తారు.
అనుకోవాలి.
అంతేగాని మేము సెలవెట్టిపోతాం, మేము చెయ్యకపోతే చేయించుకోండి ఏంటి అయ్యే మాటలండి?
అనుమానం చెప్పండి.
అసలు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేయడమే కదంట, పనిచేయడమే కదండి ఆవిడ.
ఫోన్ చేసి గౌరీ గారు 4వ తేదీన ఓపెన్ హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నామండి, కేవిట్ కూడా నేను సొంత డబ్బులతో వేసేసానని చెప్పాడు. అంత అవసరమా? అంత అవసరమా? గౌరయ్య గారు బచ్చగాడు, ఆయన పెద్ద ఆఫీసరు.
మీరు గౌరవంగా మీకు చెప్పుంటారండి.
ఎవరండి? నా గౌరవం కాదు, నేను బచ్చగాడని నేను అనుకుంటున్నాను. నేను అనుకుంటున్నాను. ఇంకేంటంటే నేను బచ్చగాడు కాబట్టి చెప్పాను, గొప్పవాడిని అనుకుని చెప్తే ఆచరించాలి దాన్ని. దాన్ని ఆచరించి ఏం చేయాలి? ఏం చేయాలండి? ఇంప్లిమెంట్ చేయాలి. లేకపోతే గౌరయ్య గారు మీకు చెప్పాను కానీ ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి కొంచెం టైం తీసుకుని ఇలా ఉందండి అని చెప్పి చెప్పాలి. 3 రోజులు అన్నవాడు మాకు తెలుసు. ఎందుకు అంత కంగారు పడి 3 రోజులు అన్నాడు? వీళ్ళేం పీకుతారనా, లేకపోతే గౌరవ చేంజ్ చేస్తాడనా? అసలు ఏంటి ఉద్దేశం? అవును కదా, అవును కదా, ప్రాసెస్ ఉంది, వ్యవహారం ఉంది కాబట్టి జరగాలి కాబట్టి టైం కావాలి. టైం కావాలి ఈయన కంగారు పడి చెప్పేశాడు. అయితే మనం ఊరుకుంటామా? వారం రోజులు టైం ఇచ్చి మేము వెళ్ళి చెప్పాం, అయిపోయింది, అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఆయన ఫోన్ చేసి చెప్పిన తర్వాత డబ్బులు కూడా కట్టేశాను అన్న తర్వాత ఈవో 1,00,000 రూపాయలు ఎందుకు తీసుకుంది ఇక్కడ?
1,02,000 తీసుకుంది.
ఆగండి ఆగండి, 1,00,000 రూపాయలు ఎందుకు తీసుకుంది? ఆయనమో ఇచ్చేసానని చెప్తున్నాడా? నేను డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టానా? ఈవిడేమో 1,00,000 రూపాయలు దొబ్బేస్తుందా?
1,02,000 అండి. ఇలా ఎందుకు
ఇలాంటి లక్షలు పోవాలని చేసి సరే ఉండండి, ఆగండి. కాబట్టి ఇంత అవసరమా వీళ్ళకి, మీ డిపార్ట్మెంట్కి? ఇంత అబద్ధం అవసరమా? ఇంత మోసం అవసరమా? ఇంత దుర్మార్గం అవసరమా? సామాన్యమైన సమాజాన్ని నాశనం చేయడం ఇది అవసరమా? ఒక దేవుడిదా? ఒక దేవుడిదా?
కాబట్టి మీరు ఎప్పటికైనా ఒళ్ళు తెలుసుకుని న్యాయం చేయడానికి కలెక్టర్తో ఇప్పుడు మాట్లాడండి. అయ్యా మమ్మల్ని నిర్బంధించారు ఇక్కడ, మా పరిస్థితి ఇది, మా పరిస్థితి ఇది, మా పరిస్థితి ఇది కాబట్టి ఇప్పుడు వాళ్ళు డేట్ అడుగుతున్నారు, మా 4వ తారీఖు క్యాన్సిల్ అయింది, ఇప్పుడు మీరు డేట్ ఇప్పిస్తే వీళ్ళు నమ్ముతామన్నారు, లేకపోతే నమ్మనన్నారు అని చెప్పి ఒకసారి మీరు డీసీ మాట్లాడతారో ఎవరు మాట్లాడతారో చెప్పండి. తర్వాత మీ ఈవో నేను ధర్మం కోసం మాట్లాడుతుంటే మీకు అదే నేను ఫోన్ కూడా చేయలేదు ఆవిడకి. ఎవరో కార్యకర్త 1,00,000 తీసుకున్నాడండి అని చెప్పి నాకు ఫోన్ చేసి ఇచ్చేస్తే చేస్తే ఆవిడ మీరు వరలస్గా మాట్లాడతారు.
మా ఫోన్తోనే ఇస్తే
అమ్మ నువ్వు ఈవో గారు డీసీ గారు డబ్బులు తీసుకున్నా మేమే ఖర్చు పెట్టామని చెప్పంటే 1,00,000 రూపాయలు తీసుకున్నామని అన్నారటమ్మా మీ దగ్గర అని అడిగాను.
మా ఫోన్తోనే అడిగారండి.
ఇవన్నీ మీకు అవసరం ఏంటి, మీరెవరు అంది. సరే నేను ఎవరో తర్వాత తెలుస్తుందమ్మా అన్నాను. నేను అంతే చెప్పింది అదే. దానికి ఏమని కంప్లైంట్ ఇచ్చింది ఎస్ఐ గారికి? వల్గర్గా మాట్లాడాడు, నోటికొచ్చినట్టు మాట్లాడాడు. అసలు నేను ఆవిడ ఫోన్ చేయలేదు, ఆవిడ వ్యవహారం చేయలేదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఏంటంత అవసరమా? ఆడదు కదా. నిజంగా వస్తే ఇక్కడ పరిస్థితి వేరేగా ఉండేది. ఆవిడ చేసిన మాటలు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కూడా ఉన్నారు కదా, పోలీస్ ఎస్ఐని కూడా వ్యతిరేకించేసింది. అంత అవసరమా? ఒక ఆఫీసర్ అయి ఉండి దాని గౌరవాన్ని కాపాడుకోవాలా? కాబట్టి ఏంటంటే నేను చెప్పింది ఏంటంటే మీరు చేయగలిగింది ఇది కాబట్టి చెయ్యండి. ఇప్పుడు ఉండగానే మీరు కలెక్టర్తో మాట్లాడండి. మాట్లాడి ఎప్పుడన్నది చెప్పిస్తే వీళ్ళందరూ మీ మాటను నమ్ముతారు. డీసీని వదిలేసాం మేము, డీసీ మోసం చేశాడు. నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం మానేశాడు. అంత అవసరం
కలెక్టర్ గారు ఫైల్ పట్టు రమ్మన్నారని డేట్ ఇస్తానని.
అంటే కలెక్టర్ గారికి ఇప్పటి వరకు ఫైల్ పెట్టకుండానే డీసీ డిక్లేర్ చేశాడా 4వ తేదీని? సమాధానం చెప్పాలి ఇప్పుడు మీరు. దీనికి సమాధానం చెప్పాలి. మీరు చెప్తారో డీసీ చెప్తారో చెప్పాలి.
మనం డేట్
దీనికి సమాధానం చెప్పాలి ముందర.
పెట్టేసి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి లెటర్ పెట్టాను.
నాకు చెప్పింది అది కాదు. ఆయన నాకేం చెప్పాడంటే నేను అందరికీ ఫార్వర్డ్ చేసేసానండి, ఆర్డర్ కూడా వచ్చేసిందండి, 4వ తేదీన అన్వర్ చేసుకున్నామండి. చివరికి ఏమిటి కూడా డబ్బులు నా డబ్బులతో ఖర్చు పెట్టారని చెప్పాడు. ఎవరు నమ్మాలండి? ఒక డీసీ స్థాయి వ్యక్తి ఇంత దౌర్భాగ్యం మాట్లాడడం ఎంతవరకు సమంజసం చెప్పండి? ఎవరిని నమ్మాలి మేము?
మేము డీసీ గారిని 4-3-2025 కలిసామండి. 4-3-2020 తారీఖు గుర్తుంచుకోండి. ఆయన ఏమన్నారంటే ముందే మెసేజ్ పెట్టేసారు, మేము వచ్చిన తర్వాత చెప్తారు, 3 రోజులు స్వాధీనపరచుకుంటాం అన్నారు. ప్రొసీజర్ అంతా ఉంటుంది మాకు తెలుసు. మళ్ళీ మేము వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చి అడిగాం. అడిగితే డీసీ గారు లేరు, సూపరింటెండెంట్ గారు అన్నారు మాకు సంబంధం లేదన్నారు. మళ్ళీ అక్కడ సూపరింటెండెంట్ గారు డీసీ గారు ఫోన్ చేసి అయిపోయిందని నోటీసు పంపించాం, ఇప్పుడే పంపించామన్నారు, మీరు వచ్చిన తర్వాత నోటీస్ పంపించారన్నారు. బాగానే ఉంది. 4వ తారీఖు ఫిక్స్ చేశారు. 4వ తారీఖు ఫిక్స్ చేస్తే 3వ తారీఖు వరకు ఉన్నది. 3వ తారీఖు రాత్రికి ఆగిపోయింది. ఆగిపోయింది ఒకటైతే వాళ్ళు రిట్ పిటిషన్ వేశారు, మీరు ఇప్పుడు అంటున్నారు హైకోర్టులో ఉంది అని అంటున్నారు. హైకోర్టులో ఎప్పుడు వేశారండి వాళ్ళు? 4వ తారీఖు వేశారండి వాళ్ళు. ఆగండి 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 ఆగండి. వాళ్ళు రిట్ పిటిషన్ వేసింది 4వ తారీఖు వేశారు. 4వ తారీఖు వేశారు. మీరు నోటీసులు అంతకుముందు ఇచ్చినా ఇప్పుడు వరకు వేయని వాళ్ళు 4వ తారీఖు ఎందుకు వేశారండి? వాళ్ళకి నిజంగా ఆపుకోవాలంటే
డిపార్ట్మెంట్ కట్టాలి. ప్రజల సొమ్ముతో ఎందుకు కడతారండి?
అది ఎందుకు కడతారు?
25 సంవత్సరాల క్రితం, 1,00,000 సొమ్ముతో ఎందుకు కడతారు? ఉద్యోగం చేస్తారు కదా, ఉద్యోగం చేస్తారు కదా. 1,02,000 మాతో 15 రోజుల క్రితం ఈ డేట్ అనౌన్స్ చేసి.